రాష్ట్రంలో రెండవసారి నిర్వహిస్తున్న సీఎం కప్ టోర్నీలో భాగంగా Nirmal జిల్లాలో క్లస్టర్ స్థాయి సెలక్షన్లు జరుగుతున్నాయి. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ మరియు అథ్లెటిక్స్ విభాగాల్లో క్లస్టర్ స్థాయిలో మొదలుపెట్టి మండల స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతాయి. గ్రామీణ స్థాయి విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలు పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సీఎం కప్ నిర్వహిస్తున్నట్లు, దీని ద్వారా హై స్కూళ్లు వస్తాయి, పిల్లల్లో క్రీడల పట్ల ఆసక్తి పెరుగుతుందని, తద్వారా వ్యాయామం, ఆరోగ్యం కలుగుతాయని దిలార్పూర్ ఇన్ఛార్జ్ పీఈటీ అంబాజీ తెలిపారు.
మాట్లాడు.
We are playing.
2 days.
My name is Abhigna from 8th class. We are playing kabaddi, kho-kho, netball, shot put, etc.
మేము గేమ్స్ ఆడుతున్నాం. Kabaddi, kho-kho, volleyball, chess, netball, etcetera.
Okay, English వస్తుంది, ఇంగ్లీష్.
మా గ్రామం నుంచి వాలీబాల్ టీం సెలెక్ట్ అయింది. ఇది రాష్ట్ర స్థాయికి పోవాలని ఆశిస్తున్నాను.
తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే పిల్లలకు ఉత్సాహంగా ఉండటానికి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని భాగాన ఇక్కడ గ్రామాల్లో దిలాల్పూర్ మండలం సంబంధించిన గ్రామాలకు దిలాల్పూర్తో పాటు ఇక్కడ సిరిగాపూర్ ప్లేయర్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. దీంతో భాగంగా ఈరోజు వాలీబాల్ టోర్నమెంట్తో పాటు చెస్ సరైన మనీ వాళ్ళకు అన్నీ ఏర్పాటు చేస్తూ వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఇక్కడ స్పోర్ట్స్ ఏర్పాటు చేసారు. స్పోర్ట్స్ పీటీ మనతోని అంబాజీ మాట్లాడు.
నమస్కారం అండి. 2025-26లో భాగంగా రెండవ విడత సీఎం కప్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గవర్నమెంట్ దీన్ని గ్రామీణ ప్రాంతాల నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నారు. ముందుగా మండలంలో కొన్ని గ్రామ పంచాయతీలను డివైడ్ చేసి, అంటే 4 గ్రామ పంచాయతీ, 3 గ్రామ పంచాయతీలను డివైడ్ చేసి క్లస్టర్లుగా విభజించి ఆ క్లస్టర్లలో kabaddi, kho-kho, volleyball, athletics, chess, yoga అన్ని విభాగాలలో పోటీలు నిర్వహించి ఆ తర్వాత ఆ క్లస్టర్ స్థాయిలో గెలుపొందిన టీంలను మండల స్థాయికి పోటీ ఉంటుంది. అది మండల స్థాయి పోటీలు 28 జనవరి నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు ఉంటుంది.
అక్కడ ఈ క్లస్టర్ స్థాయిలో వచ్చిన టీంలను మండల స్థాయిలో ఆడించిన తర్వాత గెలుపొందిన టీంని మళ్ళీ నియోజకవర్గ స్థాయిలలో ఉంటుంది. నియోజకవర్గ స్థాయిలలో అన్ని మండలాలు కలిపి అక్కడ ఆడతాయి. ఆ నియోజక స్థాయి వర్గంలో ఆడే గెలుపొందిన టీంలను జిల్లా స్థాయికి పంపిస్తారు. జిల్లా స్థాయి పోటీలు అయిన తర్వాత ఇది ఫిబ్రవరి 23వ తారీఖు వరకు కొనసాగుతుంది. అది రాష్ట్ర స్థాయి కూడా ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో విద్యార్థులకు ప్రోత్సహించడానికి అక్కడ వాళ్లకు క్యాష్ ప్రైజ్ కూడా ఉంటుంది, మెమోటోస్ ఉంటుంది, మళ్ళీ సర్టిఫికెట్ ఉంటుంది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులు ఎందరో మట్టిలో మాణిక్యాలు దాగి ఉంది కాబట్టి వారిని బయటకు తీసి, అంటే రేపటి రోజు విద్యా వ్యవస్థ ఎలా ఉందో దీనికి స్పోర్ట్స్ వ్యవస్థను కూడా ఒక హబ్గా ఏర్పాటు చేయాలని, విద్యార్థులు నైపుణ్యాన్ని బయటకు తీసి వెలికి తీసి వారికి స్పోర్ట్స్ స్కూల్స్ కావచ్చు, స్పోర్ట్స్ హాస్టల్స్ కావచ్చు, అలాంటి అకాడమిక్ ఏర్పాటు చేయడానికి దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇందులో క్రీడాకారులు అందరూ, యువకులు అందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. మేము ఈ క్లస్టర్ స్థాయిని నిర్వహించుకుంటూ ఇక్కడ కరస్పాండెన్స్ మాకు సహకరిస్తూ అన్ని విభాగాలలో మంచి నైపుణ్యం చూపెడుతూ పిల్లలను ఇక్కడ సెలక్షన్ చేసి మళ్ళీ మండల